తను మళ్ళీ కనిపిస్తే బాగున్ను అని అనుకున్న నేనే ఎందుకు తనని చూశాను? అసలు ఆ రోజు వెళ్లకుండా ఉండుంటే, అసలు ఆ రోజు రానే రాకుండా ఉండుంటే ఎంత బాగున్ను అని ఎన్నిసార్లు అనుకోనుంటాను ఇప్పటికీ కూడా. మనల్ని బాధ పెట్టడానికి పక్కన వాళ్ళ అవసరం లేదు, మనతో ఉన్న మన మనసు చాలు బాధ పెట్టడానికి. అసలు నా లైఫ్లో తర్వాత ఏం జరిగిందంటే, అలా తను తన ప్లేస్లో దిగి వెళ్ళిపోయింది. మళ్ళీ కనిపిస్తే బాగున్నని నేను కూడా నా మనసులో అనుకుంటూ అక్కడ నుంచి వేరే రైడ్ బుక్ అయితే వెళ్ళిపోయాను. అలా ఒక 1 మంత్ గడిచిపోయింది. ఈలోపు నా రూమ్మేట్ కూడా నాకు చాలా మంచి బెస్ట్ ఫ్రెండ్ అయిపోయాడు. తనతో నేను చాలా టైం స్పెండ్ చేస్తున్నాను. ఒకరి గురించి ఒకరు తెలుసుకున్నాము, మంచి ఫ్రెండ్స్గా అయిపోయాము. నా రూమ్మేట్ ఒకరోజు నా దగ్గరికి వచ్చి, రే మామ, ఈ సండే నువ్వు ఎటువంటి ప్రోగ్రామ్స్ పెట్టుకోకురా ప్లీజ్, నేను నీకు నీ చెల్లిని పరిచయం చేస్తానన్నాడు. నా చెల్లినేంట్రా నాకు పరిచయం చేసేది అంటే అప్పుడు నాకు అర్థం కాలేదు. తర్వాత అర్థమయ్యింది, అరే నువ్వేనా? ఎందుకంటే తను చాలా సైలెంట్గా ఉండేవాడు. అలాంటిది తను అలా అనేసరికి నేను ఎప్పుడురా ఇదంతా అంటే, సండే చెప్తాలే మామ, కానీ ఆ రోజైతే ఏ వర్క్ పెట్టుకోకు అని చెప్పాడు. సరేనని చెప్పాను. తను అలా సిగ్గుపడిపోతూ వెళ్ళిపోయాడు. ఈలోపు సండే రాని వచ్చింది. నేను నా ఫ్రెండ్ కలిసి బీచ్కి వెళ్ళాము. తన గర్ల్ ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. నాకు ఈలోపు నా మైండ్లో తను ఈరోజు సండే కదా, తను కూడా బీచ్కి వస్తే బాగుండు కదా అని అనుకుంటూ ఉన్నాను. ఈలోపు నా ఫ్రెండ్కి కాల్ వచ్చింది. తను కాల్ మాట్లాడేసిన తర్వాత నాతో, రే మామ తను వచ్చిందంట, నేను వెళ్ళి తీసుకొని వస్తానని చెప్పాడు. సరేరా అని చెప్పగానే తను వెళ్ళాడు. ఒక 5 మినిట్స్ తర్వాత తను తన గర్ల్ ఫ్రెండ్ని తీసుకొని వచ్చాడు, నాకు పరిచయం చేశాడు. నేను వాళ్ళ ఇద్దరితో కొంచెం సేపు మాట్లాడాను. అలా ఎక్కువసేపు మాట్లాడడం కూడా కరెక్ట్ కాదని మీరు మాట్లాడుకోండిరా, నేను అలా చిన్నగా నడుచుకుంటూ వెళ్తాను అని చెప్పి అక్కడ నుంచి చిన్నగా నడుచుకుంటూ వచ్చాను. అలా కొంచెం సమయం నడిచిన తర్వాత బీచ్లోనే ఒక ప్లేస్లో కూర్చున్నాను. అలా సముద్రం వైపు చూస్తూ ఉన్నాను. సముద్రం అలలతో ఆడుకుంటూ ఉంది. ఈ లోపల ఒక అమ్మాయి ఆ సముద్ర అలల దగ్గర నిలబడి సముద్రాన్ని చూస్తూ ఉంది. నేను కూడా తనని ఎవరా అన్నట్టు చూశాను. కానీ ఒక్క నిమిషం నా మైండ్ ఫ్రీజ్ అయిపోయింది. ఎందుకంటే తను నేను చూసిన అమ్మాయి. తను ఏంటి ఇక్కడ, ఇప్పుడే కదా అనుకున్నాను బీచ్కి వస్తే బాగున్ను అని. అలాంటిది తనే నా కళ్ళ ముందుంది. నాకు నమ్మశక్యం కాలేదు. తర్వాత కళ్ళు నలిపి చూశాను, తను నిజంగానే అక్కడే ఉంది. నాకు ఏం అర్థం కాలేదు. నా కళ్ళలో చెప్పలేని ఆనందం. అలా తనని చూస్తూ ఉన్నాను. ఈ లోపల నా ఫ్రెండు నన్ను రే మామ అని పిలుస్తూనే ఉన్నాడంట. నేను కొంచెం సమయం తర్వాత తన వైపు చూశాను. దాంతో నా ఫ్రెండు ఎక్కడ ఆలోచిస్తున్నావురా అంత దీర్ఘంగా అంటూ నాతో మాట్లాడాడు. అలా మాట్లాడుతూ ఉండగానే నా ఫ్రెండ్ వాళ్ళ గర్ల్ ఫ్రెండు రే దీప్తి ఇలారా అని పిలిచింది. ఎవర్రా అని చూస్తూ ఉంటే నేను చూసిన అమ్మాయి, తన పేరే దీప్తి. తను నా friend girl friend best friend అంట. నాకు ఒక్క నిమిషం ఏం అర్థం కాలేదు. మొన్నటి వరకు కనిపిస్తే చాలు అనుకున్నాను. ఇప్పుడేమో తను నా రూమ్మేట్ గర్ల్ ఫ్రెండ్కి బెస్ట్ ఫ్రెండ్ అయిపోయింది. నాకు చాలా సంతోషంగా అనిపించింది. నా ఫ్రెండ్ నాకు తనని పరిచయం చేశాడు, నన్ను తనకి పరిచయం చేశాడు. ఆ రోజు మా ఇద్దరి పరిచయం జరిగింది ఆ సముద్రం సాక్షిగా.
కొంచెం సమయం తర్వాత మేమందరం కలిసి డిన్నర్కి వెళ్ళాము. అది కంప్లీట్ చేసుకొని ఒక చిన్న మాల్కి వెళ్ళి షాపింగ్ ఉంటే చేసాము. తర్వాత ఈవినింగ్ ఎవరి పీజీలకి వాళ్ళు వెళ్ళిపోయాము. నాకు ఆ రోజు నైట్ అంతా అసలు నిద్రే పట్టలేదు. ఏంటి నిజంగా తనేనా నా కళ్ళ ముందుకు వచ్చింది, తన పేరు కూడా చెప్పింది అని. ఈ లోపల అరరే తన నెంబరే అడగలేదే అనుకున్నాను. ఇది అంతా నా రూమ్మేట్కి కూడా నేను చెప్పలేదు. మళ్ళీ ఏమనుకుంటాడో ఏమోనని ఒక చిన్న సందేహంతోనే నాలో నేనే మాట్లాడుకుంటూ ఉన్నాను. అలా చాలా రోజులు అయిపోతూ ఉన్నాయి. ఒకరోజు నేను ఆఫీస్లో లంచ్ చేస్తూ ఉంటే నా ఎదురు టేబుల్లోనే దీప్తి కూర్చొనుంది. అరే ఏంటి తను ఇక్కడ అనుకున్నాను. సరే ఆ రోజు సరిగా మాట్లాడలేదు, కనీసం ఇప్పుడైనా మాట్లాడదాం అని ఒక పక్క అనుకుంటే, నేనే వెళ్ళి మాట్లాడితే నన్ను తప్పుగా అనుకుంటుందేమో అని ఇంకొక పక్క ఆలోచన. నాకు ఎటు తోచలేదు. కానీ నా మనసులో అయితే ఒకటే ఉంది, ఈసారి తనుని ఎలాగైనా నేను మిస్ చేసుకోకూడదని చెప్పి నేనే తనని వెళ్ళి పరిచయం చేసుకున్నాను. హాయ్ అండి, నేను గుర్తున్నానా అనిల్ అని అంటే, హో అనిల్ మీరా, ఏంటి మీరు ఇక్కడ అని తను చెప్పింది. అరెరే మీకు ఆ రోజు నేను చెప్పలేదు కదా, నేను ఇక్కడే వర్క్ చేస్తాను, నాది 8th floor అని చెప్పి చెప్పాను. హో అవునా, నాది 6th floor అని తను చెప్పింది. ఏంటి మీరు కూడా ఇక్కడే వర్క్ చేస్తారా అని నేను అడిగాను. అవునండి, ఆ రోజు మనం పేర్ల వరకే చెప్పుకున్నాం కానీ ఇక్కడ వర్క్ చేస్తాము చెప్పలేదు కదా అని తను చెప్పింది. నేను మరి నాకు ఎప్పుడు మీరు కనిపించలేదేంటి లంచ్ టైంలో అని అడగగా తను, నేను నార్మల్గా బయట ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేయనండి, నేనే వండుకొని బాక్స్ తెచ్చుకుంటాను, కానీ ఈరోజు బాక్స్ మర్చిపోయాను, అందుకే క్యాంటీన్కి రావాల్సి వచ్చింది అని చెప్పింది. అవునా, మరి మీది ఏ షిఫ్ట్ అని అడిగితే నాది మార్నింగ్ షిఫ్ట్ అండి అనింది. నేను కూడా నాది కూడా మార్నింగ్ షిఫ్ట్ అన్నాను. అలా మేమిద్దరం కొంచెం టైం మాట్లాడుకొని లంచ్ చేసి తర్వాత ఎవరి ఆఫీసులకి వాళ్ళు వెళ్ళిపోయాము. ఎందుకంటే ఆఫీస్లో వేరు వేరు ఫ్లోర్స్లో ఉన్న క్యాంటీన్ మాత్రం మనం ఎక్కడైనా వెళ్ళి తినొచ్చు. సో అలా నా ఆఫీస్ టైం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను తనకి మెసేజ్ చేశాను, హాయ్ ఏం చేస్తున్నారు అని. తను కూడా నాకు రిప్లై ఇచ్చింది, ఇంటికి వెళ్ళడానికి బయలుదేరుతున్నానని. చెప్పడం మర్చిపోయాను, మేము లంచ్ చేసే టైంలోనే నెంబర్స్ కూడా తీసుకున్నాము. సో అలా మాట్లాడుకున్నాము. నేను ఇంటికి వెళ్తున్నాను, మిమ్మల్ని ఏమన్నా డ్రాప్ చేయనా అని అడిగాను. తను వద్దండి, నేను వెళ్ళిపోతాను, క్యాబ్ బుక్ చేసుకుంటున్నాను అనింది. అయ్యయ్యో అది అంతా ఎందుకండి, పర్లేదు నేను సైడ్ వెళ్తాను, మిమ్మల్ని ఎక్కడ డ్రాప్ చేయాలి అంటే తను చెప్పింది. ఓ అవునా, మీరు ఉన్న ప్లేస్ కూడా నాది దగ్గరలోనే ఉంది అని చెప్పాను. సరేనండి అయితే వెళ్దాం అని చెప్పింది. అప్పుడు ఇద్దరము కిందకి వచ్చి నేను తను కలిసి ప్రయాణం మొదలుపెట్టాము. అప్పుడు నేను తనని అడిగాను, మరి ఆ రోజు మీరు అన్నానగర్ నుంచి బుక్ చేసుకున్నారు కదా అంటే, లేదండి నేను నా ఫ్రెండ్ని మీట్ అవ్వడానికి అక్కడికి వెళ్ళాను అని తను సమాధానం ఇచ్చింది. అలా మేమిద్దరం మాట్లాడుకుంటూ తన పీజీ దగ్గర తనని డ్రాప్ చేసేసి నేను నా పీజీకి వెళ్ళిపోయాను. ఆ రోజు నైట్ నాకు అస్సలు నిద్ర పట్టలేదు. తనని చూసిన ఆనందం ఒక పక్క, అలాగే తను నాతో కలిసి నా బైక్ మీద రావడం ఇంకొక ఆనందం. నిజం చెప్పాలంటే నేను కొత్తగానే బైక్ తీసుకున్నాను. అమ్మ చెల్లి తప్పితే ఇంకా ఎవరిని నా బైక్ మీద ఎక్కించుకోలేదు. ఇప్పుడు తినే నేను ఇష్టపడిన అమ్మాయి నా బైక్ మీద ఎక్కింది అంటే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. ఆ ఆనందంతో నాకు అసలు ఏమవుతుందో అర్థం కాలేదు. తనకి వెంటనే నేను నిన్ను లవ్ చేస్తున్నాను అని చెప్పాలనుకున్నాను. కానీ పరిచయం అయిన ఫస్ట్ డేకి అలా చెప్తే తను ఎలా రియాక్ట్ అవుతుందో, మేబీ తనకి ఇంతకు ముందే బాయ్ ఫ్రెండ్ ఉన్నాడేమో, నాకు ఏమీ తెలియదు. సో నేను తనకి ఎలాగైనా నా ప్రేమను చెప్పాలనుకున్నాను. అలా ఒకరోజు.